శివరాం ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటి సార్ జూనియర్ ఎన్టీఆర్ గారి మీద పగబట్టారా ఏంటి? పాపం ఏదో ఆయన పాటికి ఆయన సినిమాలు ఆయన ఏదో చేసుకుంటా ఉంటే ఆయన్ని ఇష్టానుసారంగా మాట్లాడటం, ఆయన్ని టార్గెట్ చేయటం, తెర మీదకి తీసుకురావటం, బహుశా చంద్రబాబు గారికి కూడా కోపం వచ్చినట్టు అనిపిస్తుంది ఈ ఎపిసోడ్ చూస్తుంటే. అనవసరంగా జూనియర్ని అనవసరంగా లాగారు. ఎందుకంటే ఇదంతా అనవసరమైనటువంటి రాద్ధాంతం, అనవసరమైనటువంటి ఎపిసోడ్ లాగా కనపడతా ఉంది. అయితే ఈ జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానుల ముసుగులో తెలుగుదేశం జనసేనని వ్యతిరేకించే కొన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కూడా ఇందులో చొరబడిపోయి ఈ ఇష్యూని పెద్ద చేస్తున్నారు అనేది కూడా వినపడుతుంది. మరి ఇంకా ఒక ఎనలిస్ట్గా మీరు చెప్పాలా, పార్టీలకు సంబంధం లేని వ్యక్తిగా?
రమణాయుడు గారు, మీకు, చంద్ర సాంబశివరావు గారికి, అలాగే జూపూడి గారికి నమస్కారం. ఒకటి, మనం గత కాలం నుంచి చూస్తున్నాం ఈ సోషల్ మీడియా ఏ విధంగా వక్రంగా అసంబద్ధంగా పనిచేస్తుంది అనేది. ఏవో గ్రూపుల్లో పనిచేయటం. నేను ఇదివరకు కూడా ఒకసారి చెప్పాను, ఏది ఒక నాయుడు అని పేరు పెట్టుకుంటాం, టీడీపీని తిడతాం, కమ్మ అని పేరు పెట్టుకుంటాం, అలాగే జనసేన తిడతాం, ఇట్లాగే ఇంకో పేరు పెట్టుకుంటాం, వైఎస్ఆర్సీపీని తిడతాం. ఇది ఒక ఆనవాయితీ కింద, ఒక దరిద్రపు అలవాటు కింద మారిపోయింది. ఒక్కడు కూడా వాళ్ళల్లో ఒక్కడు కూడా వాళ్ళ ప్రొఫైల్ ఏంటో కనపడదు, అందరి ప్రొఫైల్స్ లాక్ అయి ఉంటాయి. మరి ఈ పరిస్థితి ఇట్లా ఉన్నప్పుడు, ఇంత ఘోరంగా ఒక సోషల్ మీడియా ప్రవర్తన ఉన్నప్పుడు ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకోవడం కూడా చాలా కష్టం. ఎందుకంటే దానికి మొన్నే చూస్తున్నాం. ఇప్పుడు జూపూడి గారి బాగా తెలుసు, అలాగే చందు సాంబశివరావు గారు గుంటూరు ఆయన కాబట్టి. ఇప్పుడు అమరావతి తీసుకోండి, నాకు తెలిసి అమరావతిలో చాలా ప్రాంతం మెట్ట ప్రాంతం, ఆ ఆ కృష్ణానది ఒడ్డునవి తప్ప మిగిలిన మెట్ట ప్రాంతాలు ఇవేమి వర్షానికి వాటికి మునిగే పరిస్థితి లేదు.
అవును,
అక్కడ ఏమని ప్రచారం చేశారు సోషల్ మీడియాలో?
మునిగిపోయింది అమరావతి.
అమరావతిలో అక్కడ ఆ కొండవీటి వాగు పొంగి పొరలుతుంటే దానిని తీసుకెళ్ళిపోయి గుంటూరు ఛానల్లో కలిపి అదేదో ఇదే ఇదేన్ని ఇంకొక ప్రాంతాన్ని ముంచేశారని చెప్పి ప్రచారం చేశారు. తీరా చూస్తే అసలు అది అది ఆ ఛానల్నే వదలలేదు, దాంట్లో నీళ్ళు తీసి కృష్ణానదిలో ఎత్తిపోస్తున్నారు. అలాగే ప్రకాశం బ్యారేజీ గేటు కొట్టుకుపోయిందని ప్రచారం. ఇవి ఇటువంటి వాటి మీద తీవ్రంగా చర్యలు తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే ఇది జనాల్ని ఇప్పుడు మభ్య పెడతాం కాదు, భయపెడతాం.
లేదు, ఆ ప్రకాశం బ్యారేజ్ కొట్టుకుపోయిందని ప్రచారం చేసిన వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదైనాయి సార్.
వాళ్ళు ఒకవేళ ఇది ఎఫ్ఐఆర్ఏ కాదు, తీవ్రమైన చర్యలు ఉండాలి అటువంటి వాళ్ళ మీద. ఇది అలవాటైపోయింది ఇట్లా. నేననేది ఒకటి, ఇప్పుడు ఇందాక సరే మీరు అన్నారు కదా పార్టీల పరంగా ఆ ఎవరి పార్టీని వాళ్ళు సమర్థించుకుంటారు. జూపూడి గారు పెద్ద మనిషి కాబట్టి చాలా వరకు ఒప్పుకున్నారు. కాకపోతే కొన్ని ఒప్పుకోలేదు. ఏంటంటే ఆయన ఏదో లోపల తిట్టారో లోపల కోపడ్డారో ఇది కాదు. ఇప్పుడు రేపు చంద్రబాబు గారు లోపల కోపడ్డాను అన్నాను అనుకోండి, చంద్రబాబు గారు, అది కుదరదు.
కాదు కాదు, ఇక్కడ ఇక్కడ ఇప్పుడు జూపూడి గారు కాదు, ప్రసాద్ గారు, లింగ శివరాం ప్రసాద్ గారు, జూపూడి గారు చాలా తెలివిగా మీరు అన్నట్టు చంద్రబాబు గారు కాన్ఫరెన్స్ నిర్వహించి దాని మీద సీరియస్గా ఉన్నారంటే ఒప్పుకోలేదు, జగన్ గారు మాత్రం లోపల లోపల తిట్టేశారు అని చెప్తున్నారు.
మీరు మీరు ఎటువంటిది <laughs> అదే అంటే సమర్థించుకోవాలి తప్పదు కదా. కాకపోతే ఇక్కడ ఇక్కడ ఒకటి ఇదేంటంటే ఖచ్చితంగా నైతిక విలువలకు సంబంధించిన విషయం ఇది. రాజకీయాల్లో నైతిక విలువలు ఉండాలా అక్కర్లేదా? నైతిక విలువలు లేకపోతే ఏం రాజకీయం? ఇవాళ ఈ ప్రశ్నించేటప్పుడు గోరంట్ల మాధవ్ గారు కానీ, అలాగే నెల్లూరు ఎమ్మెల్యే మినిస్టర్ గారు కానీ, అలాగే మన ఈయన అంబటి రాంబాబు గారు కానీ గతంలో మాట్లాడిన మాటలేంటి, చేసిన చర్యలు ఏంటి, వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చారా డిమోషన్ ఇచ్చారా, ఇవన్నీ జరిగిన తర్వాతే కదా మంత్రి అయ్యాడు ఆయన. అది మనం ఏ విధంగా మనం సమాజానికి ఏమని ఏమని సందేశం పంపిస్తున్నాం, ఒక పార్టీగా ఒక పార్టీ తరఫున ఏమని సందేశం పంపిస్తున్నాం. ఇవాళ మనం డిమాండ్ చేయొచ్చు చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి పనులు చేసిన వాళ్ళ మీద మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, తీసుకుని తీరాలని డిమాండ్ చేయొచ్చు, చేయాలి కూడా.
అవును,
ఎందుకంటే ఒకళ్ళిద్దరి మీద చర్యలు తీసుకుంటే ఇటువంటి తర్వాత రిపీట్ అవ్వవు. ఇవాళ రాజకీయంలో దురదృష్టవశాత్తు లాంగ్ టర్మ్ పాలిటిక్స్ చేసేవాళ్ళు అంటే ఇప్పుడు జూపూడి గారు ఉన్నారు, ఎప్పటి నుంచో ఉద్యమాల్లో ఉన్నారు, పాలిటిక్స్ లో ఉన్నారు. అలాగే మన చందు సాంబశివరావు గారు ఉన్నారు, ఎప్పటి నుంచో పాలిటిక్స్ లో ఉన్నారు. ఏంటి వాళ్ళు ఏమనుకుంటారు, తప్పు చేస్తే రేపు ప్రజల్లో మనం చులకన అయిపోతాం, మళ్ళా మనం ఎలక్ట్ అవుతాం అవలేమో, లేకపోతే రాజకీయాల్లో ఉంటాం ఉండమో, కాబట్టి మనం నైతికంగా పర్ఫెక్ట్గా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, నీతిగా ఉండాలి అని ప్రయత్నం చేస్తారు. దాని వలన ఏంటంటే ఇటువంటి జరగవు. ఇవాళ ఏంటి, మొన్న డబ్బు రాజకీయాలు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏదో బాగా డబ్బులు పెట్టేస్తారు, ఆ ఎలక్షన్స్ లో విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తారు కాబట్టి వంద కోట్లు ఉన్న వాళ్ళు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టేవాళ్ళు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అవ్వాలి కాబట్టి ఊరు పేరు లేని వాళ్ళని, ప్రజాబలం లేని వాళ్ళని, ప్రజల్లో క్షేత్రస్థాయిలో అసలు వాళ్ళు ఎవరో మొహం ముక్కు మొహం తెలియని వాళ్ళని కూడా తీసుకొచ్చి సీట్లు ఇచ్చి గెలిపించారు. అయితే ఆ గెలుపు వాళ్ళ గెలుపు కాదు.
అవును,
నిజానికి ఆ గెలుపు ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు చేసిన ప్రయత్నాలు కానీ, లేకపోతే ఆయన మీద ప్రజల్లో పెల్లుబికిన ఆగ్రహం కానీ, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, తర్వాత చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటం, అలాగే కూటమి మొత్తం ఈ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి ఏర్పడటం వలన ప్రజలకు ధైర్యం ఏర్పడటం, వీటి అన్నిటి మూలాన ఈ అన్నిటి మూలాన అంత అపూర్వ విజయం సాధ్యమైంది తప్ప ఇది అక్కడ ఉన్న క్యాండిడేట్లు గొప్పతనం కాదనేది క్యాండిడేట్లు గుర్తుంచుకోవాలి.
అవును, అందులో హండ్రెడ్ పర్సెంట్.
ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళ వాళ్ళ గొప్పతనం కాదు, కేవలం దీని మూలనే గెలిచామనేది గుర్తించాలి. ఎందుకని గెలిచారు మీరు?
జగన్మోహన్ రెడ్డి గారి విధానాలు, ఆ పార్టీలో జరిగిన అవకతవకలు, లేకపోతే ప్రజలకు వ్యతిరేకంగా జరిగిన ఈ ఎమ్మెల్యేలు చేసిన కొన్ని చర్యలు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా బ్రహ్మాండంగా మరి ఆ ఏది సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారన్నారు, అందరికన్నా ఎక్కువగా అమలు చేయగలిగారు.
సంక్షేమ పథకాలు అమలు చేశారు. అవును.
చేసినా కానీ ఎందుకు ఓడిపోయారు?
కుర్రోడి పేరు నంబర్ తీసుకో.
కారణం లోకల్ గా ఉన్న ఎమ్మెల్యేల మీద కానీ ప్రజాప్రతినిధుల మీద కానీ ఉన్న కోపం.
ఏం పేరు?
అది గుర్తించకుండా ఇవాళ ఇక్కడ కూటమి పార్టీల్లో ఉన్న ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు ఏమి పట్టించుకోకుండా
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏం పేరు?
ఎంత ప్రజలకి ఆగ్రహానికి గురయ్యే విధంగా అవినీతిలో మునిగి తేలుతున్నారు చాలా మంది,
కరెక్ట్ కనుక్కొని చెప్పిన.
ఉమ్.
అది తెలుసు. ఒక దీని మూలన ఏమైంది, మీకు ఒక సర్వేలో కూడా దాదాపు డెబ్బై ఎనిమిది మంది ఎమ్మెల్యేల మీద తీవ్ర వ్యతిరేకత ఉంది ప్రజల్లో.
ఉమ్.
అది అది డేంజరస్, ఏది చాలా ప్రమాదకరమైన సంకేతం.
ఉమ్.
అది లేకుండా కట్ చేయాలంటే మీరు ఇటువంటి చేసిన వాళ్ళ మీద ఒకళ్ళిద్దరి మీద తీవ్రమైన చర్యలు చంద్రబాబు నాయుడు గారు కనుక తీసుకుంటే ఈ చర్యల మూలన మిగిలిన వాళ్ళు కూడా సరైన దారిలో ఉండి ఒక సజావుగా సజావుగా ప్రవర్తించడం వలన ఏమవుతుందంటే అప్పుడు పార్టీ కూడా దారిలో పడుతుంది.
టీవీ డిబేట్లో ఉన్నా. నమస్తే నమస్తే,
ప్రభుత్వం నిజంగా చెప్పాలంటే ఇవాళ సంక్షేమమే మీకు గెలిపిస్తుంది అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ చూసుకుంటే ఈ సూపర్ సిక్స్ పథకాల అమల్లో కానీ
అవును,
బాగున్నారా?
వీటన్నింటిలో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ సంక్షేమం అమలు చేస్తున్నారు. కానీ క్షేత్ర క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేలు చేస్తున్న పనుల వలన వచ్చే వ్యతిరేకతను ఎవరు ఎవరు భరిస్తారు? ఆ వ్యతిరేకత
ఖచ్చితంగా ప్రభుత్వమే భరించాలిగా వ్యతిరేకతని.
ఖచ్చితంగా ఆ వ్యతిరేకత పార్టీల మీద వస్తుంది, పార్టీలే భరించాల్సి వస్తుంది.
అవును, పార్టీల మీద, ప్రభుత్వం మీద.
కాబట్టి వాళ్ళని సంస్కరించాల్సిన అవసరం, వాళ్ళని దారిలో పెట్టాల్సిన అవసరం. అవసరమైతే ఒకళ్ళిద్దరిని వదులుకుని, వీళ్ళు మీకు పార్టీతో సంబంధం లేదు వదులుకుని తీవ్రమైన చర్యలు తీసుకుంటే మొత్తం పార్టీ అన్ని పార్టీ మొత్తం ట్రాక్ లో పడుతుంది. పార్టీ మొత్తం ఒక లైన్ లోకి వచ్చి సరైన పద్ధతిలో ఉంటారు తప్ప ఇవాళ నిజంగా చెప్తున్నాను నేను, తెలుగుదేశం పార్టీ ఇవాళ ఉన్న ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు కానీ తెలుగుదేశం పార్టీ స్ఫూర్తిని పాటించట్లా. తెలుగుదేశం పార్టీ స్ఫూర్తిని ఏ ఉద్దేశంతో అయితే తెలుగుదేశం పార్టీని ఎన్టీ రామారావు గారు పెట్టారో, తర్వాత చంద్రబాబు నాయుడు గారు నడిపిస్తున్నారో ఆ స్ఫూర్తిని మాత్రం వీళ్ళు కొనసాగించట్లా. అవినీతిలో మునుగు తేలుతున్నారు చాలా మంది ఎమ్మెల్యేలు. అవసరమా? దానికి ఏం చెప్తున్నారు? మేము డబ్బులు ఖర్చు పెట్టాం కాబట్టి వంద కోట్లు ఖర్చు పెట్టాం, ఆ వంద కోట్లు తీసుకోవాలి, మళ్ళీ వచ్చే ఎలక్షన్కి వంద కోట్లు కావాలి, మళ్ళీ జేబులోకి వంద కోట్లు, మూడు వందల కోట్లు సంపాదించడానికే మీకు ప్రజలు ఇచ్చింది.
ప్రజల మీద అధికా అధికారం ఇచ్చింది ఎందుకు? మీరు ఎందుకు వచ్చారు ప్రజలు? అది అదే మీరు సీట్ ఎందుకు తీసుకున్నారు? ప్రజాసేవ చేయట చేయటానికా సంపాదించుకుంటానికా? ప్రజాసేవ చేయటానికైతే మీరు ప్రజాసేవ చేయండి, ప్రజల్లో ఉండండి, ప్రజల్లో మమేకం అవ్వండి. ప్రభుత్వం ఏదైతే తీసుకెళ్తుందో, ఒక మంచి కార్యక్రమాలు చేస్తుందో వాటిని ప్రజల్లో తీసుకెళ్ళండి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్ ఆయనే చెప్పాడా, ఈ ఏది ఈ స్త్రీ శక్తి కింద ఫ్రీ బస్సుని దాంట్లో విపక్షం చేస్తున్న దుష్ప్రచారాన్ని మీరు సమర్థవంతంగా తిప్పికొడతలేదు తీసుకెళ్ళండి అంటే సంపాదనలో మరిగిపోయి మీరు ప్రభుత్వ ఏది ఎటువంటి దాన్ని కూడా పట్టించుకోరా?
అవును, తిప్పికొట్టండి అన్నాడు. ఇవన్నీ మర్చిపోతున్నారు. ఇంకా ఈ సంక్షేమ పథకాలు జనాలకు తీసుకో మర్చిపోతున్నట్టున్నారు.
అదేనండి, ఇదే నేను అనేది. ఇది ఇటువంటి వాటి మీద చర్యలు ఉండాలి. దీనికి ఇవాళ తెలుగుదేశం పార్టీలో కానీ వీటిలో ఈ విధంగా జరగటానికి ఎక్కువగా మొట్టమొదటిసారి రాజకీయాల్లో పరిచయం, రాజకీయాలతో పరిచయం లేకుండా సడన్ గా వచ్చి యాక్సిడెంటల్ ఎమ్మెల్యేస్ ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళే ఎక్కువ కారణం.
చాలా మంది ఉన్నారు. ఎస్,
యాక్సిడెంటల్ ఎమ్మెల్యేసే ఈ పరిస్థితికి చాలా మంది చాలా కారణం అవుతుంది వాళ్ళే.
ఇప్పుడు ఈ శివరాం ప్రసాద్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారి ఎపిసోడు ఇది ఎంతవరకు ఇది నష్టం కలిగించే చర్య కదా, ఈ విధంగా జూనియర్ ఎన్టీఆర్ గారిని అసందర్భంగా గెలకటం?
ఈ ఒక్కటి బ్రహ్మనాయుడు గారు జూనియర్ ఎన్టీఆర్ గారి పుట్టినరోజుకి లోకేష్ గారు శుభాకాంక్షలు చెప్పాడు, లోకేష్ గారి పుట్టినరోజుకి ఆయన శుభాకాంక్షలు చెప్పాడు. మొన్నటిదాకా ఇప్పుడు ఒక ఆరు నెలల క్రితం వరకు నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి ఎయిటీ ఫోర్ నుంచి చంద్రబాబు నాయుడు గారు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు తెలుగుదేశం పార్టీలో చెరో గ్రూపు చెరో గ్రూపు లీడ్ చేశారు. కానీ అంతిమంగా మొన్న ఒకే స్టేజ్ మీద ఒకటైపోయారు.
అవును
ఎందుకంటే blood is thicker than water.
అవును,
కాబట్టి ఇటువంటి వాటిల్లో ఎవడో బయట వాళ్ళు కల్పించుకుని జూనియర్ ఎన్టీఆర్ మా పక్షమనో లేకపోతే ఇంకొకళ్ళు వాళ్ళ పక్షమనో ఇటు కాకుండా జూనియర్ ఎన్టీఆర్ అనే అనే ఆయన నందమూరి కుటుంబ సభ్యుడు, చంద్రబాబు నాయుడు కూడా నందమూరి కుటుంబ సభ్యుడే.
ఎస్, నందమూరి కుటుంబ వారసుడు వారసుడు
వా ఆయన వారసుడు, వారసులు చాలా మంది ఉంటారు, ఒక వారసుడే ఉంది, అందరూ వారసులే, అందరూ వారసులే కదా, ఒక్కలే కాదు.
అని అందరూ కాస్త పవర్ఫుల్ పవర్లెస్ ఉంటారు కదా సార్.
కాబట్టి దీని మూలాన దీని మూలాన ఏమి ఇది జరగదు. కానీ ఒక విధంగా దీంట్లో లోకేష్ గారి పేరు అనవసరంగా తీసుకురావడంలో ఆ ఎమ్మెల్యే గారి ఆలోచన ఏంటనేది ఇప్పుడు ఆలోచించాలి. ఎందుకంటే ఆల్రెడీ
అంటే ఇది లోకేష్ గారికి మంచి చేస్తున్నట్టు కాదు, ఆయనకు చెడు చే చేస్తున్నట్టు ఇది.
ఆల్రెడీ ఆ సదరు ఎమ్మెల్యే గారి మీద కొన్ని ఆరోపణలు ఉన్నాయి ఇంతకు ముందే, ఇది మొదటిసారి కాదు, ఇంతకు ముందే ఉన్నాయి.
అవును,
వాటిని కవర్ చేసుకుంటానికి ఈయన లాగారా?
ఓకే.
సరే నాది కాదు అన్నారు అనుకోండి, ఫోరెన్సిక్ పంపిస్తానండి వెంటనే.
ఫోరెన్సిక్ పంపిస్తే తెలిసిపోతుందిగా వాయిస్ కరెక్టా కాదు.
అవును,
ఆయన అప్రూవల్తో పంపించమనండి, నేను నా ఈ వీడియోని ఫోరెన్సిక్ పంపించండి, వాయిస్ నాదో కాదో తేల్చండి, నాది కాకపోతే చర్యలు తీసుకోండి అని ఇమ్మనండి.
అంతే కదా.
ఇప్పుడు ఫోన్ ఉంది కదా, నాకు అధికారం ఉంది కదా, నేనేం మాట్లాడితే అదే అనుకుంటే ఇవాళ ప్రతి ఒక్కడు రికార్డ్ చేసేస్తున్నారు, బయటకు వదిలేస్తున్నారు. సోషల్ మీడియా స్ట్రాంగ్ గా ఉంది, ఫాస్ట్ గా ఉంది. మీరు ఆ బద్నాం అయిపోవటం కూడా ఐదు నిమిషాలు పట్టదు.
అవును,
ఫోన్లో ఉంది కదా మనం ఏం మాట్లాడినా పర్లేదు అనుకుంటా కూడా తప్పు. రెండోది, అసలు ఆ మాటలు ఎందుకు వస్తాయి మీకు? మీరు ఒక బాధ్యత గల ఎమ్మెల్యే, లేకపోతే బాధ్యత గల ఎంపీ, బాధ్యత ప్రజాప్రతినిధి, మీకు ఇటువంటి మాటలు రావాల్సిన అవసరం ఏంటి?
అవును,
ఒక పద్ధతి ఉండాలి కదా, మేము మాట్లాడడానికి ఒక పద్ధతి ఉండాలి కదా. మాట్లాడే దాంట్లో ఏది పడితే అది మాట్లాడుతూ అంటే ఏంటి మీ ఉద్దేశం?
తప్పు కదా సార్ అది. అవును,
మీరు మీరే మీరేమన్నా అక్కడ ఆ మకుటం లేని మహారాజా?
కాదు.
మీరేమన్నా ఆ ప్రాంతాన్ని శాసిస్తారా?
అసలు ఈసారి సీట్ వస్తుందో రాదో కూడా, ఈసారి సీట్ ఇస్తారు ఎవరో కూడా డౌటే సదరు ఎమ్మెల్యే గారికి.
లేకపోతే ఆ ప్రాంతంలో మీరు ఏం చెప్తే అది జరగాల? అది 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 వేరే. అది సీట్ ఇస్తారా ఎవరా తర్వాత వదిలిపెట్టేసేయండి. అసలు ఇవాళ నువ్వెవరు? అసలు నీకున్న అధికారం ఏంటి? నువ్వు ఓన్లీ లెజిస్లేచర్, నీకు అసలు ఎగ్జిక్యూటివ్లో పార్టే లేదు, ఎగ్జిక్యూటివ్లో నీ పాత్రే ఉండకూడదు అసలు న్యాయంగా అయితే. నువ్వు ఓన్లీ లా మేకింగ్ పర్సన్వి. ఎంఏ ఎమ్మెల్యే అంటే ఏంటి? Law making person. నీ ఇష్టం వచ్చినట్టు ఈ విధంగా మాట్లాడతా, నేను మాట్లాడలేదంటే నిరూపించుకోండి. ఇది ఇమీడియట్ గా దాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించమనండి, ఫ్యాక్ట్ చెక్ చేయమనండి.
రైట్,
ఫ్యాక్ట్ చెక్ చేసి నాకు సంబంధం లేదన్నప్పుడు ఆయనే ఎవరు అనక్కర్లేదు, మనమే పొగుడుతాం మళ్ళీ, నిజమే ఇన్ని బద్నాం చేశారు అని మనం మళ్ళీ అందరం పొగుడుతాం.
అవును, ఖచ్చితంగా ఆయనకి న్యాయం జరగాలి.
చేయమనండి, ఆ పని చేయమనండి,
అలాంటి వ్యక్తిని ఇంకా పది కాలాల పాటు ఆయన శాసనసభ్యుడిగా ఉండాలని కోరుకుంటారు అందరూ.
ఎస్ కోరుకుంటాం, ఆ పని చేయమనండి.
రైట్ రైట్, సమయం తక్కువగా ఉందండి.
ఇదేమీ లేకుండా ఊరికేదో కాకమ్మ కౌలు చెప్పం కాదు, మీరు ఏదో ఉంది కదా చెప్పి అనవసరంగా ఒక ప్రాబ్లం క్రియేట్ చేసుకుంటాం, ఆ పార్టీలని బద్నాం చేయటం, పార్టీ నాయకుడిని ఇరుకుని పెడతాం, తర్వాత దానికి ఈ క్షమాపణ చెప్పడం, లేకపోతే వక్రంగా మాట్లాడతాం.
అవును,
ఇవి మానేసి.
రైట్.